ఏం సంగతే?
ఏం సంగతి లేదన్న, ఏం మాఫీ చేయలే. ఈ బస్ ఫ్రీ పెట్టిండు, గ్యాస్ అన్నాడు, మహిళా సంఘం అన్నాడు, అది అన్నాడు, ఏం లేదు అన్న, ఏం తెత్తలేడు,
మంచి మంచి చేస్తానే congress వాళ్ళు పాలన
ఏం తెత్తలేడు అన్న, ఏం తెత్తలేడు, ఏం బాగా తెత్తలేడు, ఏం తెత్తలేడు, అన్నీ మాఫీ లేదు, ఏం లేదు.
ఎందుకు చేస్తాడగా బాగానే
ఇప్పుడు మనం
కాదే రెండు లక్షలు రుణమాఫీ అని చెప్పిండు.
మరి ఏం చేయలేదు, రెండు లక్షలు కాదు ఏంటి కూడా చేయలే మాకు, ఏం చేయలే, మాకంటే ఏం లేదు అది.
ఏమంటారు?
ఏ మాఫీ తెత్తా ఇది తెత్తా అది తెత్తా అంటాడు, మాఫీ లేదు ఏం లేదు. బ్యాంకులో పోయి చూపెడితే ఏ మీ మాఫీ కాలే అంటాడు. పైసలు కట్టుకోవాలి, ఇది కట్టుకోవాలి.
ఎంత ఉంది మీకు బ్యాంక్లో అప్పు ఎంత ఉంది బ్యాంక్లో?
లక్ష ఉండే లక్ష తొంభై వేలు ఉండే, రెండు లక్షలు రేట్ చేసిండు. అంటే రెండు లక్షలు మాఫీ తెత్తా అంటాడు, ఇవి అసలే తెత్తలేడు అన్న. ఏం లేదు. పోయి రెండు సార్లు మూడు సార్లు చూపెట్టిన, ఏంది బ్యాంకులో మాపే,
ఎందుకు పత్తి చేనుకు నీళ్ళు కట్టలే, అంత మాడిపోయినట్టుంది, ఏమైంది? కాలం అవుతలేదా ఎట్లా?
కాలం అయితే లేదు, ఏమైతే లేదు అన్న,
నీళ్ళు లేవు, కాలువ నీళ్ళు లేవు.
కాలంలో నీళ్ళు లేవు, ఏం లేవు. అది దండగే ఇయ్యడు, వ్యవసాయమే దండగే.
రేవంత్ రెడ్డి కొన్ని చెప్పిండు కానీ గ్యారంటీ గ్యారంటీలు.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మో మో వాని పెళ్ళ మొన్న అసలే మాఫీ తెత్తలేడు, ఏం లేదు, అది ఏం లేదు, ఉత్తగానే ఏమున్నది.
కాదే ఇప్పుడు వాళ్ళు కొన్ని గ్యారంటీలు అని చెప్పిళ్ళు, మహిళలకు రెండు వేల ఐదు వందలు అని చెప్పిళ్ళు, పెన్షన్ అని చెప్పిళ్ళు, రుణమాఫీ అని చెప్పిండు.
గ్యారంటీ ఏం ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. ముసలోళ్ళకు ఐదేళ్ళు ఇస్తా అన్నాడు, అది పా ఇది పా కథం అయిపోయి గెలిచిండు, గడ్డ ఎక్కిండు.
ఎట్లా మరి అట్లయితే ఎట్లా?
ఈ వానికి ఏం చేయాలి ఇప్పుడు? మనం ఏం చెప్తే బాగుంటుంది? అది అందరు చూస్తే అన్ని మా రోడ్డు మీద ఇది చేయాలి, అది మంచిగా బస్సు ఆపాలి, ఇది చేయాలి సార్.
rythubandhu అటు వచ్చిందా మీకు?
రాలే సారు, మాకు rythubandhu లేదు, ఏం లేదా, ఏం లేదు మాకు rythubandhu లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు,
rythubandhu కూడా రాలే, రైతు బీమా కూడా రాలే, తులం బంగారం రాలే, పెళ్ళిళ్ళు చేసుకోండి తులం బంగారం అని చెప్పిండు కాదా రేవంత్ రెడ్డి?
ఏం లేదు మనకు, ఏం లేదు మన ఉత్తగా మనకు ఏం లేదు.
ఉత్త గెలిపించిల్లా రేవంత్ రెడ్డిని?
ఉత్తగికి ఉత్తగా గెలిచిండు, మళ్ళీ పరాదుగా కూర్చున్నాడు.
మరి ఎవరు మంచి చేస్తారే?
ఏ ఈయన kcr మంచిగా చేసిండు, ఇంత అంతా kcr మంచిగా చేసిండు.
కేసీఆరా?
kcr నీళ్ళు తీసుకొచ్చిండు, నీళ్ళు అన్ని పాయేదు అన్నీ అవి అన్నీ చేసిండు వాడు.
ఏం చేసిండు kcr? ఏం చేసిండు? రుణమాఫీ, Rythu Bandhu,
rythubandhu మంచిగా వేసిండు, time time వేసిండు.
time to time, కానీ రైతులకు ఇబ్బంది లేకుండా చేసిండు kcr.
మన kcr అదే kcr ఉండే ఉండేవి మంచిగా. ఈ పేమెంట్ ఏం లేదా,
ఏ ఇతను కూడా మంచి చేస్తాండే. ఏ లేదు లేదు, రేవంత్ రెడ్డి బాగానే చేస్తాడు.
ఏం లేదా, దాని
ఆరు గ్యారంటీలు అని చెప్పిండు, బస్సు పథకం పెట్టిండు.
ఇది ఏం లేదు సారు, ఏం లేదు.